అందరికీ నమస్కారం. మా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ రమణ మార్గము. నేనెవడను అనేది ఒక యుద్ధం వంటిది. ఆ యుద్ధం విచార మార్గం. ఆ ఆర్తి ఒక జయం పొందాలంటే బలమైన ఆయుధాల్ని ఉపయోగించవలసిందే. అంటే ప్రయత్నం మానకండి అని అర్థం. ముళ్లను తన్నడం మంచిది కాదు అంటే విధి నిర్ణయాన్ని వ్యతిరేకించబూనడం మంచిది కాదని అర్థం. అంటే విధి నిర్ణయాన్ని తప్పించలేమని, అలా అని ప్రయత్నం పనికిరాదని కాదు, కానీ మనిషి స్వభావమే అతన్ని ప్రయత్నించమని ప్రేరేపిస్తుంది. మీరు ఇల్లు వదిలి ఎందుకు వచ్చారు అని ఒకరు భగవాన్ని అడిగితే ప్రారబ్ధం వల్ల అన్నారు. గీతాచార్యుడు నిష్కామ కర్మ ప్రబోధకుడు. కృష్ణుడు కురుపాండవ యుద్ధంలో భీష్ముని సవాలుకు కోపం తెచ్చుకున్నట్లు, ప్రజల దైన్యస్థితి దుఃఖం చూసి బుద్ధుడు బాధపడినట్లు, అప్పులు ఇచ్చేవాళ్లను ఆలయంలో అంగళ్ళు పెట్టి అమ్మేవాళ్లను చూసి యేసుప్రభువు కోప్పడినట్లు చదివినప్పుడు ఎంతటి మహాత్ములైనా ప్రపంచంతో సంబంధం పెట్టుకుని ప్రజల మధ్య మసలడం వల్ల కొంత కర్మ తప్పదనిపిస్తుంది. భగవాన్ దాన్నే ప్రారబ్ధమంటారు కావును. కొన్ని రోజుల తర్వాత అలగమ్మ మళ్ళా స్వామిని సమీపించి, పోనీ అందర్నీ క్షమించి అనుగ్రహించినట్లు నన్ను అనుగ్రహించరా నాయనా, నేను నీ దగ్గర ఉండి సేవ చేసుకుంటాను. నేను జీవితంలో చాలా బాధలు పడ్డాను, నా శక్తి అంతా నశించిపోయింది, నిస్సహాయురాలనై నిన్ను అర్థిస్తున్నాను. ఇంకా ప్రపంచంలో తిరగలేను, అందరి ముందు బాధతో దుఃఖంతో తిరగాలని లేదు అన్నది. దానికి స్వామి, అదే నీ సంకల్పమైతే అట్లానే కానియ్యి అన్నారు నెమ్మదిగా. ఆ మాట విని, ఎప్పుడైనా ఇట్లా మాట్లాడావటరా, అంతా మర్చిపోయినావా, అసలు ఒక్క మాట చెప్పు, నన్ను నువ్వు ఎరగవా అని అడిగింది. చాలా దయకల చూపుతో, ఇప్పటికీ నువ్వు చాలా మారావు, ఇప్పుడెంతో బావున్నావు, ఇదంతా కేవలం ఉద్రేకం కాకపోతే తత్తరపాటు, అందుకే అడుగుతున్నావు నేను తెలుసా అని అన్నారు స్వామి. స్వామి అందరి ప్రశ్నలకు సమాధానాలిస్తూ కొందర్ని ఓదార్చుతూ ఉండటము, సమస్త ప్రాణికోటిని ప్రేమగా చూడడము చాలా అందమైన దృశ్యాలుగా అదృష్టం పొందిన సంగతులుగా అలగమ్మకు ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. తన కొడుకు కదా, అంతటి మహాత్ముడని ఆమె గర్వపడింది. అందుకేనేమో స్వామిని ఆమెను తల్లిగా చేరనివ్వకపోవడం, స్వామి ఆమెతోనే అనైక్యత, ఆమె ఎడల నిరుత్సాహంగా సంబంధశూన్యంగా ఉండేవారు. అందుచేత ఆమె భరించరాని వ్యధపడింది. నా కొడుకు నన్నెరగడు, నన్ను తల్లిగా గుర్తించలేదు, నన్ను పరిహాసం చేశాడు, నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేశాడు అంటూ కుమిలిపోయింది అలగమ్మ.
నాగస్వామికి సెలవులు అయిపోయాయి. త్రోవ తప్పిన యాత్రికురాలి మల్లే అలగమ్మ హృదయభారంతో దిగులుగా నిరాశతో ఇంటికి వెళ్ళింది. స్వామి సన్నిధిలో ఉండి ఏదైనా పని చెయ్యాలంటే అక్కడ ఏ పని లేదు, ఉండేందుకు చోటు లేదు. దారి తప్పి దిగంతం చేరి అంచున నిలబడి మహాశూన్యంలోకి దూకాలని నిర్ణయించుకోవడం వంటి చివరి నిర్ణయంలో ఉంది అలగమ్మ జీవితం. అంటే ఆమె తన జీవితాన్ని అంతమొందించాలి అనుకుంది. కానీ ఆమె నిర్ణయం నిరాశ, చనిపోవాలనే బలమైన కోరిక కాలంలో కొట్టుకుపోయాయి. అలగమ్మ ఎంతో దుఃఖాన్ని దిగమింగింది, భరించరాని బాధపడింది. తప్పిపోయాడనుకున్న కొడుకును వెతికి పట్టుకుంది. కానీ అతన్ని తిరిగి తన వానినిగా చేసుకోలేకపోయింది. ఆమె ఆశా ప్రయత్నం వ్యర్థమయ్యాయి. హైస్కూల్లో చదువుకునే పదహారేళ్ల సామాన్య బాలునికి ఒక్క అరగంట వ్యవధిలో మృత్యు అనుభవం కలగడం, విశ్వరహస్యం గోచరం కావటం, అరుణాచలమనే మాట మొదటిసారి వినగానే ఆపాదమస్తకం ఆనందంతో తొణికిసలాడటం, ఆవేశంతో నిండిపోవడం, ఎన్నడూ ఎరుగని ధ్యానం కుదరడం, సమాధి స్థితికి వెళ్ళడం, ఉదాసీన భావం, వైరాగ్యం ఏర్పడటం వంటి అద్భుత సంఘటనలన్నీ వెంకట్రామన్ విషయంలో వెంట వెంటనే జరగడం చూస్తే అదంతా అగోచరమైన ఒక దివ్య శక్తి ప్రేరణ అనక తప్పదు. వెంకట్రామన్ విషయంలో అసలు ఏం జరిగిందో తెలుసుకోవడం సామాన్యులకు సాధ్యం కాదేమో. ఏం జరిగిందో అయినా చెప్పరు. అది కేవలం వారి స్వానుభవం. దాన్ని మాటల్లో వర్ణించడం బహు కష్టం. వారు వర్ణించి వివరించి చెప్పినా అర్థం చేసుకోవడం, నిజ జీవితానికి అన్వయించుకోవడం మరీ కష్టం. స్వామి అరుణాచలం వచ్చిన మొదట్లో దేహాన్ని ప్రపంచాన్ని పూర్తిగా ఉపేక్ష చేశారు. తన వరకు వచ్చిన పదార్థాలే, అది ఒక పిడికెడు మాత్రమే తినేవారు. ఎప్పుడూ కళ్ళు మూసుకొని కూర్చునేవారు. స్వామి ఆ రోజుల్ని వర్ణిస్తూ, నేను పరమానందంలో మునిగి ఉన్న సమయంలో ఒక్కోసారి కళ్ళు తెరిచేవాడిని. అది ఉదయమో సాయంత్రమో తెలిసేది కాదు. క్రమంగా ఆ స్థితి పోయి మామూలు స్థితికి వచ్చాను అన్నారు. కానీ ఆ స్థితినే కొందరు తపస్సు అన్నారు. ఆయన మాట్లాడకపోతే మౌనవ్రతమన్నారు. ఆయన తినకపోతే ఉపవాసమన్నారు. నిజంగా మేల్కొన్న వారికి, అసలు సత్యం తెలుసుకున్న వారికి ఇంకా ప్రత్యేకంగా చెయ్యవలసిన సాధనలంటూ ఏముంటాయి? మాట్లాడవలసిన అవసరం లేక మాట్లాడలేదు అంతే. అదీ కాక ఏకాంతవాసంలో మౌనం విధిగా ఉంటుంది కదా. మౌనం కలతల నుంచి మంచి కవచం అన్నారు భగవాన్ ఒకసారి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే శ్రీ రమణాయ అని టైప్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.